ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఇక నిన్ను బాధ పెట్టిన వారిలో గొప్ప మార్పు రాబోతుంది. నేను వారికి తగినటువంటి గుణపాఠం చెప్పబోతున్నాను. ఈ సాయి మాటలను వృధాగా పోనివ్వకుండా సంతోషంగా ఆలకించి ఇకనైనా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో అని అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్న అర్థమేమిటో తప్పక తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా ఫాలో అవుతున్న వారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఇన్ని రోజుల నుండి నీ బాధకు గురైనటువంటి వారికి తగినటువంటి గుణపాఠం చెప్పబోతున్నాను. ఈ సాయి మాటలను పూర్తిగా ఆలకించు. తరువాత నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆనందమయంతో నీ జీవితాన్ని రాబోయేటటువంటి రోజులకు స్వాగతం పలికేందుకు సిద్ధంగా ఉండు. నువ్వు ఎప్పుడు అంటూ ఉంటావు కదా, బాబా నాకు తల్లి, తండ్రి, గురువు అన్నీ నువ్వే అని అంటూ ఉంటావు కదా. కాబట్టే నీ మంచి కోరి చెబుతున్నటువంటి ఈ సాయి మాటలను పూర్తిగా ఆలకించు. నీ జీవితంలో నీకంటూ ఒక అదృష్టం ఉంది అంటే అది కేవలం నీ కుటుంబమే. వారు నిన్ను ఎంతో ప్రేమిస్తున్నారు. ఎందుకు ఇలా ధన సంపాదనలో పడి నీ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు? నీవు నీ సంపాదన కోరికలతో వారికి నువ్వు చేసే అన్యాయం గుర్తించి ఒక్కసారి మేలుకో. ఏమంటున్నావు? ఇదంతా వారిని సుఖపెట్టడానికే కదా బాబా అని అంటున్నావు. అవును, నేను ఒప్పుకుంటాను, నిజమే. ఈ లోకంలో ధనం లేకపోతే ఏదీ దొరకదు. కానీ నువ్వు ఎంత సంపాదించినా ఏం సుఖం చెప్పు? అసలు నువ్వు కుటుంబంతో ఎంత సౌఖ్యంగా ఉంటున్నావు? అసలు వారితో నువ్వు గడిపినటువంటి ఆనంద క్షణాలంటూ ఉన్నాయా? ధనం ఇస్తున్నావు, వారికి కావలసినటువంటి అవసరాలన్నీ తీరుస్తున్నావు, ఒప్పుకుంటాను. అలాగే వారికి ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటున్నావు. కానీ వారి మొహంలో కాస్తైనా ఆనందం ఉందా? ఎప్పుడైనా కానీ వారిని ఆనందంగా ఉండడం నువ్వు గమనించావా? నీ కుటుంబంలో ఒక కొడుకుగా కానీ, లేదా ఒక భర్తగా కానీ, ఒక తండ్రిగా కానీ కనీసం ఒక్కరోజైనా వారితో గడిపినటువంటి క్షణాలు నీకు అసలు గుర్తున్నాయా? వారితో ఆనందంగా గడుపు. అప్పుడు వారి ఆనందాన్ని ఒక్కసారి గమనించి చూడు. ఒక్కసారి వారి సంతోషంలో నువ్వు కూడా పాలు పంచుకొని చూడు. అప్పుడు నీకే పూర్తిగా అర్థమవుతుంది. నేను ఒప్పుకుంటాను, నీ సంపాదన నీ కుటుంబానికి ఎంతో ముఖ్యం, ఎంతో అవసరం.
వీటన్నిటి కూడా మరీ ముఖ్యం ఏమిటో తెలుసా? నీ కుటుంబ సభ్యులకు నీ ప్రేమ, నువ్వున్నావు అనే ధైర్యం ఇంకా వారికి ఎక్కువ అవసరం. మరి ఇదంతా నీకెందుకు తెలియజేస్తున్నానంటే, నువ్వు అంటూ ఉంటావు కదా, బాబా నువ్వే నా తండ్రివి నా తల్లివి అని. మరి నాకు నువ్వు అంత ఉన్నతమైనటువంటి స్థానాన్ని కల్పించి ఇచ్చినప్పుడు మరి ఇవన్నీ చెప్పడం కూడా నా బాధ్యత. మరి నా బాధ్యతను నేను నిర్వర్తించాలి కదా. ఇక నుండైనా నీ కుటుంబంతో సంతోషంగా గడుపు. వారి కోసం నువ్వు తప్పకుండా సమయాన్ని కేటాయించు. వారి ఆనందంలో నువ్వు కూడా తప్పకుండా పాలు పంచుకో. ఇక నీకున్నటువంటి అప్పులు కానీ లేదా నీ ఆర్థిక పరిస్థితి వలన కానీ కొన్ని పరిస్థితుల వలన నీకు అసలు సంతోషంగా గడిపేటటువంటి సమయం అంటూ ఉండడం లేదని నాకు అర్థమైంది. ఈ రోజు నుండి నీకు శుభ సమయం ప్రారంభమైంది. ఎందుకంటే ఈ రోజు నుండి నీ జీవితంలో నిన్ను కన్నీరు పెట్టిస్తూ, నిన్ను ప్రతి విషయానికి కూడా ఎంతో ఆందోళన కలిగించే విధంగా చేస్తూ, భయాందోళనలతో నీ మనసు ఎంతగానో సతమతమవుతూ చేస్తున్నటువంటి అప్పులు కానీ, బాధలు కానీ, లేదంటే అనారోగ్యం కానీ వీటన్నిటినీ కూడా శాశ్వతంగా నీ నుండి దూరం చేస్తున్నాను. నువ్వు సంతోషంగా ఉండేటటువంటి రోజులను నీకు తప్పక పరిచయం చేస్తాను. ఇవే కాదు, నిన్ను బాధించేటటువంటి మనుషులను సైతం నీ నుండి వారిని దూరం చేయబోతున్నాను. నిన్ను పట్టుకొని పీడిస్తూ, మాటలతో బాధిస్తూ, చేతలతో బాధిస్తూ ఉన్న వారందరినీ కూడా నీ నుండి దూరంగా పంపిస్తున్నాను. ఎవరైతే కొందరు నీ బాధకు కారణమయ్యారో వారు తప్పకుండా వారిలో ఒక గొప్ప మార్పు వచ్చి తిరిగి నిన్ను చేరుకుంటారు. అలా కాకుండా వారిలో మార్పు రాకుండా మాత్రం నీ దరిదాపులకు కూడా వారిని రానివ్వను. ఇటువంటి చర్యలు నేను తీసుకోవడం వలన నీకు ఇకపై సుఖ సంతోషాలు కలుగుతాయి. నీ కుటుంబంతో నువ్వు హాయిగా జీవించగలుగుతావు. ఇటువంటి దుష్టశక్తులన్నీ కూడా నీ చుట్టూ తిరుగుతున్నప్పుడు నీకు అసలు మనశ్శాంతి ఎలా ఉంటుంది? కేవలం ఆ మనశ్శాంతి అనేది లేక ఇప్పటి వరకు నువ్వు ఎన్ని రకాలైన బాధలు పడ్డావో నాకు తెలుసు. ఇకపై నీకు అలాంటి అవసరం అస్సలే లేదు. నీకు అండగా నేనున్నానని నీకు అర్థమవుతుంది కదా. నువ్వు చేసే ప్రతి పనిలోనూ నిన్ను వెనక్కి లాగేవారు, నీ పనిని పాడు చేయాలనుకునేవారు అందరికీ కూడా తప్పక బుద్ధి వస్తుంది. ఇకపై నీ కుటుంబానికి అంతా బాగుంటుంది. వారికి ప్రస్తుతం ఎలాంటి ఇబ్బంది లేదని నాకు తెలుసు. అలాగే ధనం పరంగా కానీ లేదా వారికి కావలసినటువంటి నిత్యావసర వస్తువులకు కానీ ఎలాంటి లోటు లేదు. కాకపోతే వారికి మాత్రం నీ ప్రేమను అందివ్వడంలో నువ్వు విఫలమవుతున్నావు. నీకున్నటువంటి కొన్ని చెప్పుకోలేనటువంటి బాధల వలన నువ్వు వారితో ఏమాత్రం కూడా వారితో చర్చించడం ఇష్టం లేకే వారికి ఎలాంటి విషయం గురించి కూడా చెప్పలేదు. ఏదైనా సరే నీలోనే దాచుకున్నావు. ప్రతి బాధను, ప్రతి సమస్యను, ప్రతి అవమానాన్ని వీటన్నిటినీ కూడా నీకు నువ్వుగా నువ్వొక్కడివే ఎదుర్కొన్నావు.
ఇప్పటి నుండి నీ ఓర్పుకు అలాగే నీ సహనానికి ఈ సాయి ఎంతో మెచ్చాడు. ఎటువంటి దుష్టశక్తినైనా సరే, అంటే నిన్ను బాధించిన వారు ఎలాంటి వారైనా సరే నీ ఇంటికి రావడానికి కూడా కనీసం సాహసం చేయరు. ఎందుకంటే నీకు రక్షణగా ఎప్పుడూ నేను ఉంటూనే ఉంటాను. నేనుండగా అటువంటి శక్తులను లోపలకు ఎలా రాణిస్తాను చెప్పు. నువ్వు ప్రశాంతంగా ఉండు. నువ్వు నీ కుటుంబంతో కలిసి ఆనందంగా గడిపేందుకు వారికి తప్పకుండా సమయాన్ని కేటాయించు. రాబోతున్నటువంటి రోజుల్లో నీ జీవితం ఒక సరికొత్త మలుపు తిరగబోతుంది. ఈ మలుపు నీకు, నీ కుటుంబానికి ఎంతో ఆనందాన్ని కలిగించేలా చేస్తుంది. ఆనందకరమైనటువంటి జీవితానికి ఈరోజు నీకు తొలి అడుగు పడబోతుంది. ఇప్పటి వరకు నువ్వు జీవించినటువంటి జీవితం, ఇకపై నువ్వు జీవించేటటువంటి జీవితం మధ్య వ్యత్యాసం చాలా ఉంటుంది. ఇకపై నువ్వు జీవించేటటువంటి జీవితం ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉంటుంది. అది కూడా ఎలా అంటే, నీ జీవితంలో నువ్వు ఎన్ని కష్టనష్టాలు చూసావో వాటికి ఎన్నో రెట్లు ఎన్నో రెట్లు ఆనందాలు నీకు తప్పక లభిస్తాయి. అవి ఏ రూపంగా అంటే ధనం విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో కానీ, బంధాల విషయంలో కానీ, నీ కుటుంబం యొక్క సుఖ సంతోషాల విషయంలో కానీ. నీ జీవితంలో సుఖపడడానికి నువ్వు ఇప్పటి వరకు ఎంతో ఓర్పుతో ఎంతగా శ్రమించావో నాకు మాత్రమే తెలుసు. ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు దాటుకొని ఈ రోజు వరకు నువ్వు నిలబడి ఉన్నది ఇవాల్టి నుండి నీ జీవితంలో కలగబోతున్నటువంటి ఆనంద క్షణాల కోసమే కదా. ఆ ఆనంద క్షణాల కోసం నువ్వు ఎంత కష్టపడ్డావో, నీ కుటుంబాన్ని సైతం పట్టించుకోకుండా నువ్వు ఎంత శ్రమ చేశావో నాకు తెలుసు. ఇది ఎంతటి మంచి స్థాయి అంటే నువ్వు ఊహించి కూడా ఉండవు. నీ జీవితంలో ఇలాంటి రోజు ఒకటి వస్తుందని, అంతటి మంచి రోజు ఇకపై నుండి రోజులన్నీ కూడా అలాగే ఉంటాయని నువ్వు అస్సలు ఊహించి ఉండవు. నువ్వు నష్టపోయినవన్నీ కూడా నీకు అధిక లాభాలతో తిరిగి నిన్ను చేరేలా చేస్తాను. నీకు దూరమైన బంధాలు కానీ, లేదా నువ్వు ఏమేమైతే కలలు కన్నావో ఆ కలలన్నీ నిజమై నీ కళ్ళ ముందు నిలబడతాయి. సర్వ సుఖాలు, సకల సంతోషాలు నీకు లభిస్తాయి. ఇకపై ఏనాడు కూడా నీ జీవితంలో ఆనందము, సంతోషమే తప్ప ఇక ఏమీ ఉండదు. నీ కుటుంబ సభ్యులు ఇప్పటి వరకు నీ నుండి కోల్పోయినటువంటి ప్రేమంతా కూడా వారికి దొరుకుతుంది. నీ మూలంగా వారి మానసికంగా ఉన్నటువంటి వేదనంతా పోయి ఆనందంతో ఉంటారు. ఇప్పటి వరకు కష్టాలు కడలిలో కొట్టుకుపోతూ జీవశ్చవాలా ఉన్నవారి బతికినటువంటి వారి బతుకు ఇకపై ఆనందమయం అవబోతుంది. ఇదంతా కేవలం నీ మంచితనానికి, నీ సహనానికి నీకు లభించినటువంటి గొప్ప వరం. ఈ రోజు మొదలుకొని ఇక ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంతో తూలతూగుతూ నీ కుటుంబంతో గడుపుతావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.